వీడియోలోనే అమిత్ షా డైరెక్ట్ గా చెప్పినారు, మాకు అధికారం వస్తే ఈసారి రిజర్వేషన్లు పూర్తిగా తీసేస్తాం, రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం. Yogi Adityanath B J P chief minister Uttar Pradesh లో ఉన్న ఆయన భారతదేశంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలను మొత్తంగా తీసేస్తామన్నారు. బండి సంజయ్ గారు ఒక వీడియోలో రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ల ద్వారా మాకీ పదవులు సంక్రమించినాయని మేము అనుకోవట్లేదు అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో రిజర్వేషన్లు పెట్టి రాజ్యాంగానికి తూట్లు పొడిచింది అన్నారు. మరి ఇటువంటి మాటలు మాట్లాడేటోళ్లను మనోభావాలు రెచ్చగొట్టి కులాల మధ్యలో చిచ్చు, మతాల మధ్యలో చిచ్చు పెట్టి దేశ విచ్ఛిన్నం కోసం ప్రయత్నం చేసే పార్టీని పాతాళానికి తొక్కాల్సిన సమయం ఆసన్నమైంది. మీరంతా తలుచుకుంటే అది పెద్ద విషయం కాదు. తప్పకుండా.